అయం క్షీరాంభోదేహ పతిరితి గవాం పలకయితి శ్రితోస్మాభిక్షీరోపనయన ధియా గోపతనయః అనేన ప్రత్యూహో వ్యరచి సతతం యనజననీ స్తనాదప్యస్మాకం సకృదపి పయో దుర్లభమభూత్. ఓ కృష్ణ, నువ్వు శ్రీ మహావిష్ణువుగా పాలసముద్రంలో పడుకుంటావని, కోరి కోరి నందుడికి కుమారుడిగా నందవ్రజానికి వచ్చావు కాబట్టి ఎప్పుడూ ఆవుల వెంట దూడల వెంట తిరుగుతూ గో సంబంధమును కలిగిన వాడివని, ఎప్పుడూ వెన్న దొంగిలిస్తూ ఉంటావని, నందుడి యొక్క కుమారుడివి కనుక ఇంటి నిండా పాలు పెరుగు ఉంటాయని, నిన్ను నమ్మి మిగిలినవి దొరికినా దొరకకపోయినా పాలు దొరికితే జీవనానికి ఇబ్బంది ఉండదు కదా, కృష్ణుని నమ్ముకుంటే పాలు దొరకవా అని నీ పాదాలు పట్టుకున్నందుకు అమ్మ పాలు కూడా దొరకకుండా చేశావయ్యా అన్నాడు లీలాశుకుడు. అమ్మ పాలు కూడా దొరకకుండా చేశావంటే ఏంటి? ఇంకొకసారి అమ్మ పాలు తాగవలసిన అవసరం లేదు, అంటే వేరొకసారి జన్మ లేదు. పాలతో సంబంధం ఉన్న నువ్వు నిన్ను నమ్మి స్తోత్రం చేస్తే ఇంకొకసారి అమ్మ పాలే తాగకుండా చే దరిద్రుణ్ణి చేశావు అన్నాడు. అంటే దరిద్రుణ్ణి చేశావు కాదు, ఇంకొకసారి జన్మనెత్తకుండా చేశావు. ఈ భావన ప్రచోదనం కావాలంటే అమ్మవారి అనుగ్రహం వశిన్యాది దేవతలకు వచ్చినట్టు భాస్కరరాయల వారికి వచ్చినట్టు వస్తే ఏ తత్వంలోనైనా అలా దర్శనం చేశారు పెద్దలైన వారు. కాబట్టి చూడండి, ఇది శ్రీమాత. శంకర భగవత్పాదులు అంటారు సౌందర్యలహరిలో, గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం అగమ విదో హరే పత్నీం పద్మాం హర సహచరీమద్రితనయాం తురీయా కాపిత్వం దురధిగమని సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఇదొక చమత్కారమైనటువంటి శ్లోకం. ఇందులో అమ్మవారిని తీసుకెళ్లి మహామాయా స్వరూపంగా సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు పరబ్రహ్మమునకు మహిషిగా చెప్పారు. అంటే మహారా రాజ్ఞిగా కాకుండా ఆయన భార్యగా చెప్పారు. ఇందులో అంటారు, గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదో. ఆగమ విదో అమ్మ నేను చెప్పట్లేదమ్మా, వేదములను క్షుణ్ణంగా అర్థం చేసుకున్న వాళ్ళు చెప్తున్నారు. ఏమని? నువ్వే చతుర్ముఖ బ్రహ్మగారి యందు సృష్టి శక్తిగా ఉంటావు, అందుకని సరస్వతి. ఆయనకి జ్ఞానశక్తి ఉండాలి సృష్టికి, వేదముల యొక్క జ్ఞానం ఉండాలి. అందుకని నాలుగు ముఖాలతో నాలుగు వేదాలను వల్లించగలిగిన శక్తివై నాలుక మీద సరస్వతిగా ఉంటావు. నువ్వే హరిసహచరీ పద్మనిలయాం, శ్రీ మహావిష్ణువుకి శక్తి స్వరూపంగా పద్మాలయవై లక్ష్మిగా ఉంటావు. నీవే రుద్రుడికి శక్తిగా పార్వతిగా ఉంటావు. అద్రితనయాం, అద్రి అంటే కొండ, కొండ యొక్క కూతురు. నీకు తండ్రినైతి నాకింత చాలదే ఇది మహద్భుతంబు ఇందువదన అంటాడు కొండలరాయుడు అందులో. కాబట్టి ఆ వీరభద్ర విజయం పోతన గారి. అలా కొండకి కూతురు కాబట్టి పార్వతీదేవి, పర్వతరాజపుత్రి పార్వతీదేవి రుద్రుడి యొక్క శక్తి.
బ్రహ్మగారి శక్తి అయిన సరస్వతిగా ఉన్నా నువ్వే, విష్ణుమూర్తి యొక్క శక్తి లక్ష్మిగా ఉన్నా నువ్వే, రుద్రుడి యొక్క శక్తి అయిన పార్వతిగా ఉన్నా నువ్వే. ఉన్నది ఆ శక్తే. ఫ్యాన్లో కెడితే తిప్పుతోంది, లైట్లో కెడితే వెలిగిస్తోంది, హీటర్లో కెడితే అన్నం వండుతోంది, అది లేకపోతే ఇంట్లో ఓవెన్గా ఉంటే మీకేమో వేడిగా ఇస్తోంది, ఎయిర్ కండిషనర్లో ఉంటే చల్లగా ఉంటుంది. ఉన్న ఆ శక్తి ఒక్కొక్క దాని యందు ఒక్కొక్కటిగా ప్రకాశించినట్టు, ఒక్కొక్క విభూతిని వ్యక్తం చేసినట్టు, విష్ణువు యందు స్థితికార శక్తిగా లక్ష్మిగా, బ్రహ్మగారి యందు సృష్టి శక్తిగా సరస్వతిగా, రుద్రుని యందు లయకార శక్తిగా పార్వతిగా, అమ్మ మూడు రకాలుగా ప్రకాశిస్తున్న తల్లివి నువ్వే. చిట్ట చివర ఈ మూడు తత్వములు ఏకమైపోతే ఒకటైన పరబ్రహ్మతత్వమునకు మహిషివై మహామాయవై ఈ లోకమును తిప్పుతూ ఆఖరణ ఈశ్వరుడితో కలుపుతున్న దానివి నువ్వేనమ్మా అన్నారు. ఆ అమ్మ అనుగ్రహం కలిగిందనుకోండి, ఒక్కసారి సంసారములోంచి పైకెత్తేస్తుందంతే. అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి జడానాం చైతన్య స్తబకమకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి అంటారు శంకర భగవత్పాదులు. ఆదివరాహమూర్తి యొక్క కోర ఆ రోజున భూగోళాన్ని సముద్రంలోంచి పైకెత్తినట్టు అమ్మా అని ఆర్తితో పిలవగలిగితే సంసార సముద్రమునందు మునిగిపోయిన వాణ్ణి తన పాదముతో అలా పాదం మీద కూర్చోపెట్టుకుని పైకెత్తి పరమశివుల్లో కలిపేస్తుంది. కలిపేసి మోక్షాన్ని ఇచ్చేస్తుంది. వేరొకసారి అమ్మా అని పిలవవలసిన అవసరం, వేరొకసారి వేరొకటి కడుపున పుట్టవలసిన అవసరం లేకుండా పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇయ్యగలిగినటువంటి పరబ్రహ్మ స్వరూపిణి. కాబట్టి అంతటి తల్లివమ్మ, ఇంత శక్తి ఉన్నదానివి, ఇంత శక్తిని మా యందు ఎందుకు కృప చేస్తావు? ఒక్క మాటకి అమ్మా అని పిలిస్తే చాలు, ఎందుకంత పొంగిపోతావు? నువ్వు అమ్మవు కనుక, నీకు అమ్మతనం ఉంది కనుక. అందుకే పోతన గారు పొంగిపోతే అమ్మవారికి ఇంకొక నామాలు వేయలేదు. అమ్మలగన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపబ్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్లన్నారంతే. అమ్మ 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 అమ్మ. ఈ అమ్మ అన్న పేరు పడిపోయింది అలవోకగా పోతన గారికి. ఆ అమ్మ అన్న నామం యొక్క గొప్పతనాన్ని ఆవిష్కరిస్తూ మూక పంచశతిలో మూకశంకరులు అంటారు, జంతోస్తవ పద పూజన సంతోష తరంగితస్య కామాక్షి బంధో యది భవతి పునః సింధో అంభస్సు భ్రమీతి శిలా అన్నారు. అమ్మా, ఒక పెద్ద బండరాయిని తీసుకొచ్చి అలా ప్రవహిస్తున్నటువంటి ఏటిలో పడేస్తే అది నీటిలోకి మునిగిపోవడం మానేసి ఇంత పెద్ద బండరాయి నీటి మీద తేలిపోతే చూసిన వాడు ఇదేమిటో బండరాయి తేలిపోయిందని వెళ్ళిపోతాడా? తెల్లబోయి ఇదేమిటిది బండరాయా కాదా అని ఇంకోసారి ఎత్తుతాడు. ఎత్తలేక ఎత్తలేక ఎత్తగలిగినంత బండరాయి, కానీ నీటిలో ములగట్లేదు. ఇప్పుడు వాడు తెల్లబోయి ఇదేమిట్రా బండరాయి ములగట్లేదు ఏమిటని వీధిలో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తాడు, ఊళ్ళో వాళ్ళ ఉన్న వాళ్ళందరినీ పిలుస్తాడు, పక్క ఊళ్ళ వాళ్ళు వస్తారు, బళ్ళు ఎక్కొస్తారు, కార్లు ఎక్కొస్తారు, బస్సులు వేసుకొస్తారు. అప్పుడు అదొక దర్శనీయ స్థలం అయిపోతుంది. ఎందుకని? నీట మునగని బండ. నీట మునగకుండా ఉండడం బండకి ఎలా సాధ్యం కాదో, ఒక్కసారి మనుష్యుడు కాదమ్మా, ఆయన అంటారు జంతోస్తవ పద పూజన సంతోష తరంగితస్య కామాక్షి. లోపల నుంచి సంతోష తరంగములు ఉద్భుతమవుతుండగా అబ్బా ఇన్ని జన్మల తర్వాత, ఇన్ని కోట్ల జన్మల తర్వాత నా తల్లి ముందు కూర్చుని మా అమ్మ పాదాల మీద ఇంత కుంకం నా చేత్తో వేస్తున్నాను, నాకన్నా భాగ్యవంతుడెవరు అని అమ్మా అంటూ ఎవడు వేశాడో వాడు ఉత్తర క్షణం నీలో కలిసిపోకపోతే, సమస్తమైన సౌఖ్యములను పొంది మోక్షాన్ని పొందకపోతే ఏటి మీద బండ తేలినంత అన్నారు. సింధోరంభస్సు భ్రమీతి శిలా. ఏటి మీద బండ తేలుతుందమ్మా? ఒక్కనాటికి తేలదు. నీ పాదములను సంతోష తరంగములు పైకొచ్చేటట్టుగా ధ్యానం చేసి పూజ చేసిన వాడు మోక్షాన్ని పొందకుండా, ఇహమునందు సౌఖ్యం పొందకుండా ఉంటాడా అమ్మా? పొంది తీరుతాడు. ఇది ఆయన యొక్క పూనిక. మూక మూకశంకరులు అమ్మవారి వంక చూస్తూ మాట్లాడినటువంటి శ్లోకం. మూకశంకరులు మాట్లాడినా సొంతం కాదు, అమ్మవారే నోరు లేని వారిలోకి, వాక్కు లేని వారిలోకి ప్రవేశించి వాక్కుగా మారి పైకొచ్చినటువంటి శ్లోకం. అంటే ఇది అమ్మవారే చెప్పిన శ్లోకం. అది అమ్మవారు చెప్పిందే, ఇది అమ్మవారు చెప్పిందే, శంకరులలోంచి వచ్చిన సౌందర్యలహరి అమ్మవారు చెప్పిందే. ఇన్ని అమ్మవారిలోంచి వచ్చి ఒకటికి ఒకసారి, ఒకటికి ఇంకొకసారి, ఒక పరికొక పరి వయ్యారమయ్యని అన్నమయ్య పొంగిపోయినట్టు ఇన్ని మార్లు అమ్మవారు ఒక్కసారి నీకు నోరిచ్చినందుకు నా వంక తిరిగి అమ్మా అను చాలు, నిన్ను ఏ స్థితికి ఎత్తుతానో చూడు.